నా ఆశీస్సులు. ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ కూడా నా నమస్సులు. మనం మన దేశ చరిత్రలో ఎంతో గొప్ప చరిత్ర, ప్రపంచ దేశాలు మన వైపు చూసే విధంగా ఈ యోగా శిక్షణ కార్యక్రమాలు ఈ రోజు కాదు, పురాణ యుగం నుండి ఋషులు మహర్షులు మనకిచ్చినటువంటి గొప్ప వరం ఈ యోగా. పతాంజలి మహర్షి కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి యోగా ఈరోజు ప్రపంచం మొత్తం మన వైపు చూసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ముఖ్యంగా యోగాలో మనకు ఆరోగ్యం ఒకటే కాదు, జ్ఞానం, విజ్ఞానం, ప్రపంచానికి కావలసినటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది ఈ యోగా. కాబట్టి అందరూ కూడా ప్రతిరోజు క్రమశిక్షణతో మీకున్న సమయభావంతో ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా మనమందరము కూడా భారతదేశం యొక్క చరిత్రలో ఉదయం నాలుగు గంటలకు లేచి మన కాలకృత్యాలు తీర్చుకొని మనం వాకింగ్తో కానీ యోగాతో కానీ ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభిస్తూ ఉంటాం. నా వరకు నేనైతే ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు లేచి నాలుగున్నర లోపల కాలకృత్యాలు తీర్చుకొని వన్ అవర్ వాకింగ్ చేసి అర్ధగంట యోగా చేస్తుంటాను డైలీ. ప్రతి ఒక్కరూ కూడా ఈ యోగా కార్యక్రమంలో మమేకమై ఈ కార్యక్రమాన్ని మనతో పాటు మన పక్కన ఉన్న వారికి, మన గ్రామంలో ఉన్న వారికి అందరికీ కూడా చేరువ చేసే విధంగా మనమందరం కూడా ఈ ఈ ప్రయత్నంలో ముందుకు సాగాలి. ఇలాంటి కార్యక్రమాలు ఎన్ని చేసినా తక్కువే. మనమందరం కూడా చాలా అదృష్టవంతులం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున.
ఎంపీడీఓ గారికి, నాగేంద్ర సార్ గారికి, ఎంఈఓ గారికి, మిగతా మన మండల స్థాయి అధికారులు అందరూ కూడా వచ్చారు. డాక్టర్లు అయితే టీచర్స్, హెచ్ఎంస్ అందరూ కూడా వచ్చారు. వారికి మండల అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా పత్రికా మిత్రులకు, అదేవిధంగా మన గ్రామం నుండి వచ్చిన మన ఎక్స్ ప్రిన్సిపల్ గారు అయితేమి, ఇంకా పట్టణ పౌర ప్రముఖులందరూ కూడా వచ్చారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా కూడా ఈ కార్యక్రమము మన భారతదేశ చరిత్రలోనే ఈ రోజు గొప్ప మన తెలుగు జాతికి గర్వకారణంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేని విధంగా ఈ రోజు ఐదు లక్షల మనిషితో విశాఖపట్నంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ప్రధానమంత్రి గారి తరఫున ఈ రోజు బ్రహ్మాండంగా కూడా కార్యక్రమాన్ని మనం ఈ జరుపుకుంటున్నాము. ఈ రోజు వరల్డ్ గిన్నీస్ రికార్డ్ అవుతుందని కూడా ఈ రోజు అందరూ కూడా చెప్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారంటే దీనికి కారణం మనం అందరూ కూడా ఆలోచించాలి. ఈ రోజు మనం ఎంతో కష్టపడి సంపాదించినా కూడా ఆసుపత్రులకు ఈ రోజు వేలు కోట్లు పెడుతున్నాం. ఇదంతా కూడా నివారించాలంటే యోగా చేస్తే అందరికీ కూడా ఆరోగ్యం బాగుంటుంది. మనం అంతా కూడా మన ఆరోగ్యాన్ని కాపాడుకునేదానికి ఇది బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజు దీన్ని ఆలోచన చేసి మన ముఖ్యమంత్రి గారు అందరూ కూడా యోగా చేయాలనే ఉద్దేశంతో పెట్టారు. ఇదే విధంగా ఈ యోగా కార్యక్రమాన్ని కూడా నాకు తెలిసిన వరకు ఈ స్కూల్లో రోజు కూడా ప్రతి ఒక్క స్కూల్లో ఒక హాఫ్ అన్ అవర్ దీనికి కార్యక్రమం పెడితే కూడా బాగుంటుంది. అక్కడి నుండి కూడా స్టార్ట్ అయితే అందరూ కూడా స్కూల్ పిల్లల నుండి కూడా స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా రోజు కూడా వాళ్ళు చేస్తున్న ఆస్కారం ఉంటుంది కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంతటి కార్యక్రమాన్ని మన విశాఖపట్నంలో పెట్టినందుకు ప్రత్యేకంగా కూడా మన అధికారులకి ప్రత్యేకంగా కూడా వారికి ధన్యవాదాలు తెలియాలి. అదేవిధంగా ఇక్కడ వచ్చిన విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. ఎప్పుడు కూడా మీరు ఈ రోజు ఇక్కడ ఒక రోజు చేసి నిలిపేది కాదు, దయచేసి మీ ఇంట్లో మీరు చేసుకుంటే ప్రమాణంగా కూడా ఇప్పుడు మనకి హాఫ్ అన్ అవర్ మీరు చేసిన దానికి ఎంతో రిలాక్స్ అయింది. ఎందుకంటే ఫస్ట్ లో కూడా మనం చేస్తామో లేదో అని అనుకుంటే వాళ్ళు చేస్తా ఉంటే మనకి చాలా ఆనందంగా ఉంది. దీనికి ఇంత కూడా మనకు నేర్పించిన గురువు ఎవరుంటే ఇప్పుడు మన కుమార్ వ్యాస్ కుమారు వాళ్ళ డాక్టర్ అంట. ఆ పాప ఆ పాప బెంగళూరులో చదువుతా ఉంది. ఆ పాప బ్రహ్మాండంగా కూడా మనకి దీని గురించి ఎక్స్పోజ్ చేసి బాగా చెప్పింది కాబట్టి ఆ పాప కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
And women power empowerment. దాని ముందు సంవత్సరం వసుదైవ కుటుంబకం. ఈసారి ఎలా ఉందంటే వన్ ఎర్త్ వన్ లైఫ్. అంటే ఇప్పుడు మనం భూమిని మనం కాపాడుకుంటే భూమి మనల్ని కాపాడుతుంది. సో ఎప్పుడు కానీ ప్లాస్టిక్స్ లేదు కవర్స్ కానీ ప్లాస్టిక్స్ తగ్గించడం వారి మానేస్తే దాంట్లో మైక్రో ఆర్గానిజమ్స్ చాలా ఉంటుంది, దాని బయోడిగ్రేడబుల్ కూడా అవ్వదు. సో దీనివల్ల ఎన్విరాన్మెంట్ అనేది చాలా పాడైపోతుంది. అది పాడైనప్పుడు గాలి అనేది కలుషితం అయిపోతుంది. సో ఆ భూమి మనం తీసుకుంటే మనకి జబ్బులు అనేవి చాలా వస్తాయి. సో ఎప్పుడు కానీ భూమిని మనం కాపాడితే భూమి మనల్ని కాపాడుతుంది. లేదు మనం అన్ని అట్లే పడేస్తూ ఉంటే భూమి కూడా ఏదో ఒక టైంకి రివర్స్ అయ్యి మనకి భూమి మొత్తం నాశనం అయిపోతుంది. సో భూమిని కాపాడుతూ మనం సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నా. అలానే పంచతంత్ర అంటే మనం రోజు చేసే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఐదు ఉంటాయి. ఈ ఐదు అందరూ పాటించారు అంటే ఏ జబ్బులు రాకుండా అందరూ సంతోషంగా ఉంటారు. ఒకటి, రెండు లీటర్లు నీళ్ళు తాగడం.
రెండు, ఒక రో రెండు పూట్ల ప్రేయర్ చేయాలి, దేవుడి ముందర కూర్చొని ప్రేయర్ చేయాలి. మూడోది ఫాస్టింగ్ అంటే ఉపవాసం. మన వీక్లీ వన్స్ అంటే వారానికి ఒకసారి ఉపవాసం ఉండాలి. నాలుగోది ఎక్సర్సైజ్. ఆ ఎక్సర్సైజ్ మీరు యోగానే చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు, రన్నింగ్, సైక్లింగ్, పిల్లలు ఏదైనా చేయొచ్చు. సో ఇవన్నీ, ఇది నాలుగోది. ఐదోది వచ్చేసి భోజనం. ఎన్ని పూటలు తినాలి భోజనం? రెండు పూటలు మాత్రమే భోజనం తినాలి. పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి. సాయంత్రం ఒకవేళ తినేటట్టుంటే ఏడు లోపల తిని తొమ్మిదికి పడుకోవాలి. సో ఈ ఐదు పాటించారు అంటే ఏ జబ్బు రాకుండా ప్రశాంతంగా బతుకుతారు. సో ఏంటంటే పొద్దున రెండు పూట్ల భోజనం, నీళ్లు రెండు లీటర్లు, ఒక ఒక వారానికి ఫాస్టింగ్ చేయాలి. ఇంకొకటి ఎక్సర్సైజ్, ప్రేయర్.